Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, చాలా ఎక్కువ సంఖ్యలో నర్సింగ్ సూపరింటెండెంట్ మరియు నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి ఒక నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి చాలా ముఖ్యమైన సమాచారం అయితే ఉంది. డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి జెన్యున్ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. రిక్రూట్మెంట్కి సంబంధించిన అప్డేట్ డీటెయిల్స్ చూసినట్లయితే తాజాగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. Government of India Atal Bihari Vajpayee Institute of Medical Sciences and Doctor Ram Manohar Lohia Hospital New Delhi నుంచి ఈ యొక్క సమాచారం అయితే ఉంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే అసిస్టెంట్ నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టులు అనేవి కొత్తగా అరవై ఆరు పోస్టులు భర్తీ చేయబోతున్నారు. అలాగే సీనియర్ నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు అనేవి మూడు వందల పదమూడు పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. వీటితో పాటుగా నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు అనేవి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పోస్టులు అనేవి భర్తీ చేయబోతున్నారు. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి ఒక లెటర్ అనేది వెళ్ళింది. ఎవరికి పంపించారు అంటే the Director General of Health Services D G H S Nirman Bhavan New Delhi వీరికి పంపించడం అయితే జరిగింది. ఈ హెల్త్ సర్వీసెస్కి సంబంధించినటువంటి డైరెక్టర్కి పంపించారు. ఎవరు పంపించారంటే ఈ యొక్క హాస్పిటల్ ఏదైతే ఉందో వీరు వీటికి సంబంధించినటువంటి డైరెక్టర్ నుంచి ఈ యొక్క లెటర్ అయితే పంపించారు. అసలు ఎందుకు పంపించారు అనేది మనం చూసుకున్నట్లయితే సబ్జెక్ట్లో ఇచ్చారు creation of additional posts of nursing cadre in Doctor Ram Manohar Lohia Hospital New Delhi as per S I S I U norms regarding అని చెప్పారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం చూడొచ్చు. I am directed to forward herewith a proposal for creation of additional posts of nursing cadre in the in this hospital as per S I U norms along with its checklists, justification and financial implications. The financial implications for creation of this post would be as under అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఈ ఎస్ఐయు నామ్స్ ప్రకారం ఈ నర్సింగ్ క్యాడర్ పోస్టులు అనేవి కొత్తగా క్రియేషన్ చేయాల్సి వస్తుందని చెప్పారు. అదనంగా కొన్ని పోస్టులు అనేవి పెంచాల్సి వస్తుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ పోస్టులు పెంచడం వలన, అలాగే ఈ పోస్టులు కొత్తగా క్రియేట్ చేయడం వలన ఒక్కో నర్సింగ్ స్టాఫ్కి ఎంత ఖర్చు అవుతుంది అంటే ఒక నర్సింగ్ సూపరింటెండెంట్కి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఒక సీనియర్ నర్సింగ్ ఆఫీసర్కి ఎంత ఖర్చు అవుతుంది, నర్సింగ్ ఆఫీసర్కి ఎంత ఖర్చు అవుతుంది ఒక్కొక్కరికి అని చెప్పారు. అలాగే మొత్తం పోస్టులకి ఎంత ఖర్చు అవుతుంది ఒక నెలకి అనేది కూడా ఇక్కడ మనకి వీళ్ళు డీటెయిల్స్ అనేవి మెన్షన్ అయితే చేయడం జరిగింది. దీంతో పాటుగా ఒక సంవత్సరానికి ఎంత ఖర్చు అవుతుంది, టోటల్గా ఈ మూడు రకాల పోస్టులు కూడా అంటే ఈ మూడు కేడర్ల పోస్టులు కలుపుకున్నట్లయితే మనకి పదమూడు వందల అరవై ఏడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ పదమూడు వందల అరవై ఏడు పోస్టులకి కూడా అనుమతి ఇచ్చినట్లయితే ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా తెలియజేస్తూ ఈ లెటర్ అయితే పంపించారు. అలాగే ఇక్కడ మనకి ఒక రిక్వెస్ట్ అయితే పెట్టడం జరిగింది. It is requested that necessary action for creation of this posts may be taken for the smooth functioning of the hospital. అంటే ఈ యొక్క హాస్పిటల్లో స్మూత్ ఫంక్షనింగ్ అంటే అన్ని కార్యక్రమాలు లేదా హాస్పిటల్లో సేవలు అనేవి పేషెంట్స్కి జరిగ్గా సరిగ్గా జరగాలి అంటే తప్పనిసరిగా ఈ పోస్టుల రిక్రూట్మెంట్ అనేది జరగాల్సి ఉంటుందని, కాబట్టి నెససరీ యాక్షన్ త్వరగా దీనిపై యాక్షన్ తీసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరొక ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. This issues with the approval of the medical superintendent. అంటే ఈ యొక్క హాస్పిటల్కి సంబంధించినటువంటి మెడికల్ సూపరింటెండెంట్ యొక్క అనుమతితోనే మేము ఇది మీకు జారీ చేయడం జరిగిందని చెప్పారు. సో వీళ్ళు అప్రూవల్ కోరుతూ the Director General of Health సర్వీసెస్కి ఈ లెటర్ అయితే పంపించడం జరిగింది. ఆయన అనుమతి ఇచ్చినట్లయితే ఈ పోస్టుల భర్తీకి ఈ హాస్పిటల్ నుంచి డాక్టర్ రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్ నుంచి నోటిఫికేషన్ అనేది త్వరలో విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది తాజాగా ఉన్నటువంటి ఒక ముఖ్యమైన అప్డేటు. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా ఏమైనా సమాచారం ఉన్నా లేదా నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత మీకు నేను ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగులుగా పరిగణించవచ్చు. కాబట్టి పోస్టులకి ఆంధ్రప్రదేశ్ వారైనా, తెలంగాణ వారైనా, అలాగే ఇతర స్టేట్స్ వారైనా సరే అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే ఛానల్ చెప్తాను కనుక రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching.